అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది, అసలు ఇది తప్పంటున్నారా ఎట్లా?
ఇది కరెక్ట్ కాదన్న.
ఎందుకని?
ఎందుకనంటే పెద్ద హీరో మూవీ రిలీజ్ అవుతోంది, సో క్రౌడ్ ఎక్కువ ఉంటారు 100%. సో ఆమె రావడం చాలా తప్పు. ఇప్పుడు మన జెంట్సే మనం తట్టుకోలేము ఆ క్రౌడ్లో. లాస్ట్ టైం గబ్బర్ సింగ్ మూవీలోనే మా ఫ్రెండు చనిపోయేవాడు, సో వాడు బతికి బయటపడ్డాడు. సో మనకే అంత సేఫ్టీ లేదు.
భయ్యా అదంతా అయిపోయింది ఇష్యూ. ఈ రోజు ఏంటంటే అరెస్ట్ అయ్యారు ఆయన.
సో అదైతే కరెక్ట్ కాదు, అదైతే కరెక్ట్ కాదు.
సో మరి ఇప్పుడు ఆయనకి రెండు గవర్నమెంట్లతో కూడా స్నేహం ఉంది ఆయనకి. సో మరి బయటకు వచ్చేస్తారంటారు ఈజీగా.
100% బయటకు వస్తారు, వస్తారు, 100% బయటకు వస్తారు, బయటకు వస్తారు.
మళ్ళీ వాళ్ళ నాన్ బెయిలబుల్ అంటున్నారు. మరి ఫ్యాన్స్ గా మీరేం చేయదలుచుకున్నారు
మేమేం చేస్తాం ఇక చాలు.
వెనకకి రా బ్రో. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా, అసలు దానికి కరెక్ట్ అంటున్నారా మీరు రాంగ్ అంటున్నారా?
బ్రో కరెక్ట్ అనిపిస్తుంది భయ, నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది.
ఎందుకని?
ఎందుకంటే మా ఆమె చనిపోయింది, చనిపోతే ఆమె మనీ ఇచ్చిందంట, ఆమెకి మనీ ఇస్తే ఇప్పుడు 25 lakhs ఇచ్చిందంట. ఇప్పుడు లేచి అయితే ప్రాణం మీద రాలే కదా బ్రో. ఇప్పుడు ఆమెకి ఏమొద్దు బ్రో, అంత ఆర్గ్యుమెంట్స్ ఏమొద్దు మనకి. ఉట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకుంటే చాలు బ్రో, సరేనా? వాళ్ళ ఫ్యామిలీకి 3 మెంబర్స్ ఉన్నారు, బాబు సీరియస్ ఉందంట, బాబుకి ఆదుకుంటే వాళ్ళ ఫ్యామిలీ, ఆ పాప ఉంది, పాపకి ఆదుకుంటే ఇంకొకటి వాళ్ళ
తమ్ముడు? ఇప్పుడు అల్లు అర్జున్ గారికి రెండు గవర్నమెంట్స్ లో ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సీఎంలు కానీ ఎవరన్నా కానీ బయటికి రావడం ఈజీ కదా ఆయనకి.
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే ఏం రెస్పాన్స్ అయితే కాదన్న దీనికైతే, అన్న పట్టించుకోవాలన్న ఇటువంటి అన్నీ చిన్నవి అంటారు. అట్లా ఏమున్నా ఇప్పుడు వాళ్ళు రేవంత్ రెడ్డి ఫ్రెండ్ అంటే ఇప్పుడు ఏం చేయలేము ఇక.
రేవంత్ రెడ్డి గారు కూడా ఫ్రెండే కదా ఆయనకి.
వాళ్ళు కోర్టులు ఉన్న నా పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు ఇంకా రాయల్స్ ఉందో నాంపల్లి, ఇప్పుడు నాంపల్లి పోవాలంటే మరి ఇప్పుడు పిఎస్ ఆడికి వెళ్ళిండు హాస్పిటల్కి, మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ జడ్జెస్ వాళ్ళు ఏమంటే వాళ్ళు
ఇప్పుడు నాన్ బెయిలబుల్ అంటున్నారు, మరి కరెక్టేనా అది?
అన్న
నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చింది అంటున్నారు, మరి కరెక్టేనా అది?
ఏ కరెక్ట్ కాదన్న చెప్పాలంటే అన్న
10 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అంటున్నారు.
ఇప్పుడు థియేటర్ యాజమాన్యం కూడా ఉంది దాంట్లో సంబంధం, కానీ వాళ్ళని ఏం అనలేదు. అల్లు అర్జున్ గారిని మాత్రమే అరెస్ట్ చేశారు. దీని రాజకీయ కోణం ఉండొచ్చా?
అల్లు అర్జున్ మాట కరెక్ట్ అడిగిన ఎందుకు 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 చేసి అంటే ఏమన్నా వాళ్ళ హీరో దానిలో సందేశ్ ఉంటారు, వాళ్ళ హీరో ఏమన్నా అల్లు అర్జున్ కదా హీరో అయితే ఆయన కోసమే పబ్లిక్ వచ్చింది. ఏమన్నా వాళ్ళని చూడడానికి వచ్చింది దానిలో సందేశ్ వాళ్ళని చూడు.
అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా అల్లు అర్జున్ నేను వస్తున్నాను.
మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే బ్రో. పోలీస్ వాళ్ళు వాళ్ళకైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే ఫస్ట్ బౌన్సర్ పెడుతుంది, సెక్యూరిటీ పెడుతుంది, లాఠీ చార్జ్ వాళ్ళని పెడుతుంది. ఫస్ట్ నుంచి 4 o'clock నుంచి 9 o'clock show 4 o'clock నుంచి పెడుతుంది.
మా థియేటర్కి అల్లు అర్జున్ గారు వస్తున్నారు కాబట్టి దానికి బందోబస్తు ఇట్లా కల్పించండి అని చెప్పేసి, దానికి సెక్యూరిటీ మీరు ఇవ్వండి అని చెప్పేసి థియేటర్ మేనేజ్మెంట్ చిక్కడపల్లి పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేసిన తర్వాత థియేటర్ మేనేజ్మెంట్ చిక్కడపల్లి పోలీసులు ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకొని అప్పుడు అల్లు అర్జున్ గారిని ఇన్వైట్ చేయాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంది, అన్ఎక్స్పెక్టెడ్గా అతను వచ్చిండు. అంటే మెయిన్ థియేటర్ కాబట్టి మామూలుగా అగ్ర హీరోలు రావడం
అంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటారా అల్లు అర్జున్ గారు?
అయితే దీంట్లో తప్పంతా అల్లు అర్జున్ గారిదే అంటారు.
అది వాళ్ళు ఏమంటున్నారు, థియేటర్ మేనేజ్మెంట్ మాకు ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్, మాకు ఇన్ఫామ్ చేయలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. లేదు ఇన్ఫామ్ చేసింది నేను అని ఇతను అంటున్నాడు.
అచ్చా సరే. ఇతను
సో ఏది ఏమైనా కానీ ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి ఇన్సిడెంట్. ఒక ఫ్యామిలీ అయితే, ఒక ఫ్యామిలీ పెద్ద అయితే వాళ్ళు బలైపోయినారు, తల్లి బలైపోయినారు.
తల్లి తల్లి కోల్పోయారు పిల్లలు.
పిల్లలు కూడా ఏంటంటే ఒక బాబు ఐసీయూలో ఉన్నాడు. సో అతను కూడా కొద్దిగా అంటే కొద్దిగా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు.
అంటే చిత్ర యూనిట్ కూడా చెప్తుంది కదా అన్ని విధాలుగా సహకారం అందిస్తామని చెప్పేసి మరి దానిపై
అది చేయాల్సిందే, అది తప్పక. ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఆ వ్యక్తిగతంగా
అయినప్పటికి కూడా ఇలా కేసు పెట్టి ఇంకా ఆయన చెప్పండి.
ఇప్పుడు ఆ వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి ఏమి ఇస్తారనేది అల్లు అర్జున్ నిర్ణయించుకోవాలి. కానీ వ్యక్తిగతంగా వాళ్ళకి ఇచ్చినా కానీ డిపార్ట్మెంటు చట్టపరమైనటువంటి చర్యలు అయితే ఈ విధంగా చేసింది కాబట్టి దాన్ని ఇక నేరంగానే పరిగణించి వాళ్ళు పోలీసు వాళ్ళు కేసు పెట్టిండ్రు.
అంటే ఈ అరెస్ట్పై ఇతర ఘటనలు
కానీ యాక్చువల్లీ ఇది ఇన్సిడెంట్ జరిగింది ఫోర్త్ రోజు నైట్, మిడ్ నైట్, ఫోర్త్ రోజు మిడ్ నైట్.
అవును అవును,
కానీ అల్లు అర్జున్ గారికి తెలిసినా కూడా రెస్పాండ్ అవ్వలేదు, సిక్స్త్ రోజు రెస్పాండ్ అయ్యారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అది వాస్తవమే. అంటే లేట్గా రెస్పాండ్ అయినది అది కరెక్టే. కానీ ఆ రోజు జరిగినట్టు ఫోర్త్ రోజు జరిగినట్టు ఫోర్త్ కంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలి. అది మెయిన్ థియేటర్ కదా, క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఫోర్త్ కంటే ముందే థియేటర్ మేనేజ్మెంట్కు ఈ చిత్ర యూనిట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అల్లు అర్జున్ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మరి వాళ్ళు వీళ్ళకి చెప్పిండ్రా డిపార్ట్మెంట్కి చెప్పింది అనేది తెలియదు బహిరంగంగా. అది ఇంటర్నల్గా వాళ్ళు చూసుకోవాల్సింది.
అంటే ఈ అల్లు అర్జున్ గారి అరెస్టుపై ఇతర కుట్రలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు మరి బయట, దీనిపై మీరు?
అయితే మీ కుట్రలుగా భావించారు కదా, ఇప్పుడు డిపార్ట్మెంట్ కుట్రలుగా ఎందుకు భావిస్తుంది? జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏ సెక్షన్ కింద వస్తుందో ఆ సెక్షన్ కింద వాళ్ళు పెడుతున్నారు. దాంట్లో నా తప్పు ఉందా లేదని అల్లు అర్జున్ గారు కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి.
అయితే అల్లు అర్జున్ గారు ఒక 10 years వరకు జైలు వసూలు లెక్క పెట్టాల్సిందే అంటారా?
అది 10 years 5 years అనేది మన కోర్టు నిర్ణయిస్తుంది, మనం నిర్ణయించేది కాదు. అంటే ఆ సెక్షన్ పెడితే ఆ సెక్షన్ ప్రకారము అతను నేరము జరిగింది అని ప్రూవ్ అయితే ఆ విధంగానే ఉంటుంది శిక్ష. లేదు దాంట్లో వీళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోతేనంటే అల్లు అర్జున్ నిర్దోషిగా బయటికి రావచ్చు.
ప్రభుత్వం ఏమైనా సపోర్ట్ చేస్తుందంటారా అల్లు అర్జున్ గారికి?
ఆ ప్రభుత్వం దీంట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏముంటుందండి?
ఆయనకి రెండు ప్రభుత్వాలు కూడా సపోర్ట్ ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా వస్తారనుకుంటున్నారా?
ఉండొచ్చు. ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో ఏమన్నా వరదలు వచ్చినప్పుడు చేసినప్పుడు అల్లు అర్జున్ గారు అక్కడ సాయం చేసిండ్రు, ఇక్కడ సాయం చేసిండ్రు తెలంగాణ గవర్నమెంట్ కూడా. కానీ ప్రభుత్వాలకు సంబంధం ఉండదు. ఇది ఈ స్టేషన్ పరిధిలో వచ్చింది ఇక్కడ,
ఆయన మీద ఇదివరకే 3 కేసులు కూడా ఆల్రెడీ నమోదయ్యాయి ఉన్నాయి.
అది సపరేటు. ఇన్సిడెంట్కి దీనికి సంబంధం ఏముంటుంది? ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగింది, దానికి సంబంధం మాత్రమే ఈ కేసు.
అంటే ఇప్పుడు allu arjun arrest దాంట్లో పవన్ కళ్యాణ్ హస్తం కూడా ఉందంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అవన్నీ అవాస్తవం అండి. ఎవరి హస్తం ఉన్నది దీంట్లో, ఎవరిది హస్తం
శిక్ష
అయితే పవన్
లేదు.
పడుతుందా మరి?
కళ్యాణ్ గారు ఏమన్నా వచ్చి అల్లు అర్జున్ గారికి ఏమైనా హెల్ప్ చేసే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంటారా? ఏం చెప్తారు?
అది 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 వ్యక్తిగతం.
వస్తారనుకుంటున్నారా?
మనం అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు? పవన్ కళ్యాణ్ గారు వస్తారు, హెల్ప్ చేస్తారు అనేది అది చట్టపరంగా వెళ్తాడు అల్లు అర్జున్ గారు.
శిక్ష పడాల్సిందేనా, పడుతుందంటారా అసలు ఏంటి?
అది వీళ్ళు మనకు ఉన్నటువంటి వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్ బట్టి ఇప్పుడు నాన్
సో తప్పెవరిది
ఇప్పుడు మొత్తానికి తప్పేవరిదంటారు?
బెయిలబుల్ అంటున్నారు.
అంటారు?
తప్పు యాక్చువల్గా అయితే థియేటర్ మేనేజ్మెంట్ అయితే వీళ్ళు ఉంటుంది. థియేటర్ మేనేజ్మెంట్ జరిగింది అనేది వాస్తవం.
కోఆర్డినేట్ చేసుకోకుండా రావడం వల్లనే జరిగింది స్టాంపేడ్ అంటారా?
ఒక పాన్ ఇండియా హీరోగా ఆయన
అల్లు అర్జున్ అరెస్ట్కి మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు?
ఇది బాధాకరమే అండి, సంతోషించాల్సిన విషయం అయితే ఏం కాదు. అయితే ఏంటంటే వాళ్ళు అభిమానంతో అభిమానం రావడం, హీరోని చూడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ. అంత మాత్రాన దానికి ముందే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అయిపోద్ది పోలీసులకు. కానీ ఇటు చూస్తే కూడా ఎవరు కావాలని చేసిందని కాదు, ఈ బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. అలాగే ఇది గమనించి ఇక్కడ నుంచి సెలబ్రిటీలైనా హీరోలైనా వచ్చే ముందు ఖచ్చితంగా ఒక పోలీసుల వారికి ఇన్ఫార్మ్ ఇవ్వాలి. ఇప్పుడు మనం చూసుకుంటే దేవర విషయంలో కూడా అదే జరిగింది. కానీ ఎన్టీఆర్ గారు రాకపోవడానికి కారణం కూడా అక్కడ పోలీసులకు ముందే ఇన్ఫార్మ్ చేశారు, సార్ మీరు వస్తే ఆగలేమంటే అక్కడ ఆగిపోరు. అట్లా దీనికి దాన్ని ఆ రోజు జరగాల్సిన నష్టం జరిగి ఉంటే ఆపాల్సి వస్తుంది అట్లా. దాని గురించి
అంటే దీని వెనకాల రాజకీయాల పరంగా కూడా కుట్ర ఉందంటున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్కి రెండు అట్లు ఆంధ్రాలో వైసీపీ టికెట్, ఇక్కడ మన కాంగ్రెస్ కూడా మిత్ర పక్షకాలని అంటున్నారు. సో మీరేమంటారు?
దానికి దీనికి సంబంధం ఏమో సార్, అది అక్కడ సంబంధమే లేదు అసలు. అది అనుకోకుండా జరిగింది అన్ఫార్చునేట్గా అంతే. దానికి దీనికి అసలు సంబంధం లేదు. దీనికి దానికి లింకు పెట్టడం కరెక్ట్ కాదు. అది అదే
అయితే ఈ ఘటన జరిగి కూడా చాలా డేస్ అవుతుంది కదా, దాదాపుగా ఒక 1 వీక్ కూడా అయిపోయింది. సో మరి ఇప్పుడు ఎందుకు సడన్ గా అరెస్ట్ చేయడం అంటారు?
అరెస్ట్ చేయడం అంటే అలా నాకేం ఇక అనిపించట్లేదు. మామూలుగా కేసు ఫైల్ అయింది కదా, దాని ప్రకారంగా ప్రొసీడింగ్స్లో వచ్చాడని నేను అనుకుంటున్నాను అంతే. అదే
సో మొత్తానికి అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా ఇట్లా?
అరెస్ట్ చేయడం కరెక్టే కానీ దీని గురించి ఏంటంటే ఓకే ప్రొసీడింగ్స్ చట్ట ప్రకారం చూసుకుంటే అరెస్ట్ చేయాల్సింది ఎవరైనా, అది సెలబ్రిటీ అయినా ఎవరైనా. కానీ ఏంటంటే ఇది ముందస్తు జాగ్రత్త, ముందు ఇలాంటివి జరగకుండా మనం చూసుకోవాలి ఇక తర్వాత ఎవరైనా.
అంటే కొంతమంది దీని వెనకాల పెద్ద కుట్రనే ఉందంటున్నారు.
నాకైతే ఏమనిపించలేదు అన్న, అలాంటిది ఏం లేదు, నార్మల్.
ఓకే,
ఓకే అండి.
నమస్తే.
సో ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా, అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది అత్యంత దారుణం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేయకూడదు. కావాలంటే చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో నోటీస్ ఇస్తే వస్తారు, అటెండ్ అవుతారు. ఆయన చిన్న వ్యక్తి కాదు. ఈ నేరంలో ఆయన ప్రత్యక్షంగా ఎక్కడా పాల్గొనలేదు. తొక్కిసలాటలు అనేది చాలా సందర్భాల్లో జరుగుతున్నాయి. మరి అన్ని చోట్ల పోలీసులు ఇలాగే వ్యవహరిస్తే బాగుండేది. ఈయన విషయంలో మాత్రం ఇది చాలా తప్పు, చేయకూడదు.
అయితే ఈ ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతుంది కదా, ఇన్ని రోజులు ఊరుకొని సడన్ గా ఇప్పుడే రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటని చాలా మంది ప్రశ్నిస్తున్నారు, ఏం చెప్తారు?
ఈ దానికి మరి పోలీసు వాళ్ళే చెప్పాలి. యాక్చువల్గా అయితే అసలు అరెస్టు వాళ్ళు మరి ఏ ఉద్దేశంతో చేశారో మరి ప్రజలంతా గమనిస్తున్నారు. అరెస్ట్ చేయడం మాత్రం చాలా తప్పు. ఇన్ని రోజు అసలు ఈ అన్ని కేసుల్లో ఇలాగే వ్యవహరిస్తే బాగుంటుంది, కానీ పోలీసులు అత్యుత్సాహం చూపించారంటంలో సందేహం ఏం లేదు. ఇది కరెక్ట్ కాదు.
అయితే అల్లు అర్జున్ అరెస్ట్ వెనకాల పెద్ద వ్యక్తుల కుట్ర ఖచ్చితంగా ఉంది, కుట్రపూరితంగానే చేశారంటున్నారు రాజకీయాల పరంగా కూడా, మీరేమంటారు?
మేబీ ఉండొచ్చు, అట్లా కూడా ఉండొచ్చు, జరుగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఒక సెలబ్రిటీ కాబట్టి ఏదో సెన్సేషన్ కోసం చేసినట్టుంది తప్ప ఈ నేరం ఎట్లయినా ప్రూవ్ కాదు. డైరెక్ట్గా కానీ అల్లు అర్జున్ ప్రమేయం లేదు. థియేటర్లో ప్రివ్యూలకు ఎప్పుడు వస్తూనే ఉంటారు, ఎన్నోసార్లు జరుగుతున్నాయి ఇట్లాంటి సంఘటనలు. అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కుట్ర ఉన్నా కూడా ఉండొచ్చు, అది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా తప్పే.